Telugu రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. మహారాష్ట్ర, కర్ణాటక ఎగువ ప్రాంతాల్లో మరలా భారీ వర్షాలు మొదలయ్యాయి. దీంతో కృష్ణా, తుంగభద్ర నదుల వరద ప్రవాహం గంట గంటకు పెరుగుతూ ఉంది. ఇప్పటికే కృష్ణా నది మీద ఉన్న 90% ప్రాజెక్టులన్నీ నిండాయి. ఇక నాగార్జున సాగర్ కూడా మరో 3 రోజుల్లో ఫుల్గా నిండిపోతూ ఉంది. ఇక పులిచింత ప్రాజెక్ట్ ఒకటే మిగిలింది. అది 45 టీఎంసీలే కాబట్టి 2 రోజుల్లోనే నిండే అవకాశం ఉంది. ప్రస్తుతం శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి ఎంత వస్తుంది, నాగార్జున సాగర్లో ఎంత వాటర్ నిల్వ ఉంది, పులిచింతలకి విద్యుత్ ఉత్పత్తి ద్వారా ఎంత రిలీజ్ చేస్తున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహారాష్ట్రలోని కొయినా ప్రాజెక్ట్ నుంచి వరద మరలా పెరిగింది. 2,13,000 క్యూసెక్లు ఆల్మట్టికి రిలీజ్ చేస్తున్నారు. ఆ కొయినా ప్రాజెక్ట్ నుంచి ఆల్మట్టి డ్యామ్ మధ్యలో పడ్డ వర్షాలు, కొయినా ప్రాజెక్ట్ నుంచి రిలీజ్ చేసిన వాటరు మొత్తం కలిపి ఆల్మట్టి డ్యామ్కి 3,45,000 క్యూసెక్ల ఫ్లడ్ వచ్చి చేరుతా ఉంది. అయితే వచ్చే వరద కన్నా కూడా ఆల్మట్టి డ్యామ్ నుంచి రిలీజ్ చేసే తక్కువగా ఉంది. ఆల్మట్టి నుంచి 3,26,000 క్యూసెక్లు నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్ నుంచి 3,35,000 క్యూసెక్లు జూరాలకు రిలీజ్ చేస్తున్నారు. జూరాల నుంచి ఆ వచ్చిన వరదంతా శ్రీశైలం ప్రాజెక్టుకి వదులుతూ ఉన్నారు. జూరాల్లో ఆ కాలువలు, చిన్న చిన్న కాలువలు రెండు ఉన్నాయి. వాటికి ఒక 3,000 క్యూసెక్ల ఫ్లడ్ రిలీజ్ చేశారు. ఇక జల విద్యుత్ ద్వారా ఒక 32,000 క్యూసెక్లు, 41 గేట్లు ఎత్తి ఆ మిగిలిన 3 లక్షల క్యూసెక్లు, మొత్తం మీద జూరాల నుంచి ఒక 3,35,000 క్యూసెక్ల ఫ్లడ్ శ్రీశైలం చేరుతూ ఉంది. మరోవైపు తుంగభద్రలో కూడా వరద గంట గంటకి పెరుగుతూ ఉంది. తుంగభద్రకి 1,86,000 క్యూసెక్ల ఫ్లడ్ ఇన్ఫ్లో వస్తూ ఉంటే తుంగభద్ర నుంచి 1,96,000 క్యూసెక్ల అవుట్ఫ్లో ఉంది. అది మొత్తం సుంకేసుల నుంచి శ్రీశైలం బ్యాక్ వాటర్ చేరుతూ ఉంది. ఒకవైపు ఆల్మట్టి నుంచి, జూరాల నుంచి, మరోవైపు తుంగభద్ర నుంచి మొత్తం మీద 5,25,000 క్యూసెక్కుల పైగా ఫ్లడ్ శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి చేరుతా ఉంది. శ్రీశైలం ఇప్పటికే పూర్తిగా నిండిపోయింది. 99.9% నిండింది. ఒక అర టీఎంసీ మాత్రమే గ్యాప్ ఉంది. వచ్చిన ఫ్లడ్ కన్నా కూడా విడుదల చేసే ఫ్లడ్ ఎక్కువగా ఉంది. 10 గేట్లు ఎత్తారు, 20 అడుగులు, ఇంకా పెంచే అవకాశం కూడా ఉంది. ఇక జల విద్యుత్ కేంద్రం ద్వారా ఒక 60,000 క్యూసెక్లు నాగార్జున సాగర్కి వస్తుంది. ఇక నాగార్జున సాగర్లో ప్రస్తుతం 559 అడుగులకు నీరు చేరింది. ఇది దాదాపుగా 213 టీఎంసీలకి సమానం. ఇంకా ఒక 99 టీఎంసీలు వస్తే మొత్తం నిండిపోయింది. గంట గంటకి 1.5 టీఎంసీ నుంచి 2 టీఎంసీలు చేరుతా ఉంది. రాబోయే 2.5 దినాల్లో 3, 4, 5వ తేదీ సాయంత్రం నాటికే గేట్లు ఎత్తేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువలకి పూర్తిగా నీరు విడుదల చేశారు. అవి నిదానంగా పెంచుకుంటూ వెళ్తారు ఆ ఫ్లో. ఇక పులిచింతల ప్రాజెక్టుకి అయితే 5వ తేదీ గేట్లు ఎత్తి పులిచింతల ప్రాజెక్టు కూడా పెద్ద ఎత్తున వాటర్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే నాగార్జున సాగర్లో జల విద్యుత్ ద్వారా ఒక 42,000 క్యూసెక్లు పులిచింతలకు చేరుతా ఉంది. పులిచింతల ప్రాజెక్టు కూడా 9వ తేదీ నాటికి పూర్తిగా నిండిపోయింది. ఇక పులిచింతలు నిండితే కృష్ణానది మీద మొదటి ప్రాజెక్టు కోయినా ప్రాజెక్ట్ నుంచి ప్రకాశం బ్యారేజీ దాకా పూర్తిగా అన్ని జలకళను సంతరించుకుంటాయి. రాబోయే కొద్ది గంటల్లో నాగార్జున సాగర్కి ఎంత ఫ్లడ్ పెరుగుతుంది, తగ్గుతుంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.